హాయ్ హలో అందరికీ, welcome back to our channel AngelJeevan.
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినాం, ట్రీట్ ఎందుకు ఇస్తుండు?
ఒక్క సన్నగా ఉంటుంది.
అవునా, అట్లనే ఉంటుంది.
చిన్నప్పుడు ఏం చేసేది తెలుసా నీలక్క? చిన్న చాయ్ గ్లాస్ తీసుకున్నది, దానిలో నీళ్ళు పోసేది.
సో ఈరోజు ఏం అనుకుంటున్నారా? సో మేమైతే రెస్టారెంట్ వెళ్తున్నాం. సో తర్వాత అయితే ఎందుకు వెళ్తున్నాము, ఏంటి, ఎందుకు, మొత్తం ప్రాసెస్ అయితే తర్వాత చెప్తా. ఒక సర్ప్రైజ్ ఉంది అందరికీ, జస్ట్ వాచ్.
సో స్టార్ట్ అయ్యే ముందు ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళతో అయితే ప్రేయర్ చేపిస్తాము. సో మా అమ్మమ్మ ఉంది. మా అమ్మమ్మ అయితే ప్రేయర్ చేస్తుంది. ప్రేయర్ అంతా అయిపోయింది. తర్వాత మేము ఎందుకు నవ్వుతున్నామంటే మా అమ్మమ్మ తినడానికి మంచి తిండి వండి దేవుడా అని చెప్పి ప్రేయర్ చేసిందనమాట. సో అది కొంచెం కామెడీగా చేసేసరికి అందరం నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇంకా రెస్టారెంట్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అసలు ఏ రెస్టారెంట్ వెళ్తున్నామో గెస్ట్ చేయగలరా? కృష్ణపట్నం. యాక్చువల్లీ మేమందరం అయితే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. అండ్ అక్కడ నుంచి ఇక్కడ కృష్ణపట్నంకి అయితే వచ్చాము. మా పెదనాన్న అయితే అందరిని అయితే రెస్టారెంట్కి అయితే తీసుకెళ్తుండే ఇప్పుడు. సో సర్ప్రైజ్ పార్టీ ఏంటో మీకు ముందు తెలుస్తుంది, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. సో ఇక్కడ మేమైతే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి లిఫ్ట్లో అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్లో మనకి కృష్ణపట్నం అనేది ఉంది. బట్ మేము సడన్గా బై మిస్టేక్లో మేమైతే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాము. సో ఫోర్త్ ఫ్లోర్లో, థర్డ్ ఫ్లోర్లో, ఫోర్త్ ఫ్లోర్లో రెండిట్లో కృష్ణపట్నం అయితే ఉంటుంది అనమాట. సో మేము ముకుంద జ్యువెలర్స్కి వెళ్ళాము బై మిస్టేక్లో. ఇంకా అది కూడా పెద్ద కామెడీ అయిపోయింది, అందరూ నవ్వుతూ ఉన్నారు. సో ఇంకా ఫైనల్లీ అయితే రెస్టారెంట్కి వచ్చాము. చాలా పీస్ఫుల్గా విలేజ్ థీమ్లో అయితే ఉంటుంది కదా కృష్ణపట్నం. సో ఇక్కడ చూడండి, మా అన్నయ్య వాళ్ళు చదువుతున్నారనమాట ఇవన్నీ. మా అన్నయ్య అండ్ మా హస్బెండ్ ఇద్దరు చదువుతూ ఉంటారు, వినండి ఒకసారి.
చదువు జీవన్.
బట్టి మాంసం chicken, KP special chicken roast, మాంసం వేపుడు, గుంటూరు ఫిష్ ఫ్రై, చిట్టి రొయ్య, చిట్టి రొయ్యల పకోడీ, తందూరు కారం ఫుల్ ఫిష్ అను.
okay, ఇంకా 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 ఓకే, సగం బబ్బులు చదువుతాడు.
తందూరు కారం ఫుల్ ఫిష్, ఆంధ్ర కొరమేను, ఆంధ్ర
కూరమీను,
ఆంధ్ర
కోడి కూర, కేపీ స్పెషల్ కోడి కూర, ఆర్మూర్ స్పెషల్ మటన్ కర్రీ, పచ్చిమిర్చి, పన్నీర్ పులావ్, గద్వాల్ కోడి పులావ్, కేపీ
పులావ్, గద్వాల్,
అట్లా కాదు మాస్టర్,
మిక్స్ పులావ్.
కృష్ణపట్నం డిలైట్.
ఒక పచ్చిమిర్చి పన్నీర్ పులావ్.
రమ్మంటాడు రమ్మంటాడు.
సో ఫైనల్లీ పీస్ఫుల్గా ఉన్న కృష్ణపట్నంకి అయితే లోపలికి వచ్చాము. ఎంత బాగుందో కదా అంబియన్స్, చాలా ఎగ్జైటింగ్గా అండ్ ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. ఓల్డ్ మూవీ సాంగ్స్ పెట్టారంట. సో అది కూడా చాలా లైక్ ఓకే ఓకే ఉంది. చాలా స్లో సౌండ్ వస్తూ మంచిగా మనకి మాట్లాడుకోవడానికి పీస్ఫుల్ ఉన్న ప్లేస్ చూస్ చేసుకోవాలంటే కృష్ణపట్నం. సో ఇక్కడైతే వచ్చాము.
So actually AMB Krishnapatnam and Forum Mall, Jubilee Hills ఇక్కడికి వెళ్ళాము. కాకపోతే ఇక్కడ కొత్తపేట అనుకుంటా, ఇక్కడైతే ఎప్పుడు రాలేదు. సో మా పెద్దనాన్న ట్రీట్ ఇస్తుండు, ఎందుకనేది ముందు చెప్తాను.
హైదరాబాద్లో అయితే కృష్ణపట్నం డిలైట్ తినాలి ఖచ్చితంగా.
సో ట్రీట్ ఇస్తుండు కాబట్టి ఇప్పుడు ఉప్పల్ దగ్గరలో అంటే ఇది ఒక్కటే ఉంది మనకి. సో ఇక్కడైతే వచ్చాము, ఇంకా స్టార్ట్ చేసాము ఫుడ్ అయితే తినడం. ఫస్ట్ అయితే సూప్ ఆర్డర్ చేసాము, మటన్ మరాగ్ సూప్. సో ఆ మటన్ మరాగ్ సూపే చాలా లైక్ స్పైసీ ఉండే అనమాట. అందరికీ అప్పటితోనే స్పైసీ స్పైసీ అయిపోయింది. ఇంకా మేమైతే అంబియన్స్ని ఫీల్ అవుతూ ఫస్ట్ అయితే సూప్తో అయితే స్టార్ట్ చేసాము. నెక్స్ట్ స్టార్టర్స్ కూడా ట్రై చేసాము, అవి కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి and very very spicy. And spicy lovers ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ ఫుడ్ అయితే చాలా బాగా నచ్చుతుంది. స్పైసీ లవర్స్ అంటే మా హస్బెండ్ అయితే అసలు ఫుల్ స్పైస్ తింటారనమాట. సో తనకి చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా మా పెద్దనాన్న కూడా medium spicy but taste was good. So అందరికీ నచ్చేసింది అనమాట. స్టార్టర్స్లో చికెన్ కౌన్స్ పిట్టా ఫ్రై అంట, చాలా చాలా బాగున్నాయి. నేను తినలేదు కౌన్స్.
ఎప్పుడు రమ్మన్నా రాడు రెస్టారెంట్స్కి. ఇంత బతిలాడినామో రా పెదబాపు రా పెదబాపు రా మావయ్య అని మా ఆయన కూడా అన్నాడు. ఇక లాస్ట్కి ఫైనల్ ఇక మా ఆయన మాట కాదని లేక వచ్చిండు. ఇప్పుడు టేస్ట్ ఈ కౌంచ్ పిట్ట ఇంకా చికెన్ ఇవన్నీ తింటంటే అనుకుంటండి, అబ్బా మంచి పని చేసినాలే ఇక పాపము పిల్లలు ఏడవకుండా వచ్చినా అనుకుంటాండి. ఇక ఇప్పుడు
మంచిగా ఉంటుందా బావ?
కౌన్స్ పిట్ట ఎవరు తినరు. జాన్ ఆర్డర్ పెట్టిండా? అది తింటానవా నువ్వు? నీకు ఇష్టమేనా? బొక్కరా స్పూన్ తినడం వర్కౌట్ అవుతుందా? నేర్చుకుంటున్నావా ఇప్పుడే? సో యాక్చువల్లీ అసలు వీడియో అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినాం, ట్రీట్ ఎందుకు ఇస్తుండు మా తమ్ముడు అంటే, మా తమ్ముడు యూకేకి వెళ్తున్నాడు, అందుకనే మాకు ట్రీట్ ఇస్తుండు. సో దానికోసమని కృష్ణపట్నం అయితే తీసుకొచ్చిండు. అది మ్యాటర్. మేము సస్పెన్స్ పెట్టడం ఎందుకని చెప్పేసి ఇంకా చెప్పేసా. సో అందుకే ఎప్పుడు రాని మా పెదబాబు కూడా హైదరాబాద్ వచ్చేసిండు అనమాట. అది మ్యాటర్. చూపి పెదబాబు బొక్క ఎట్లుండదు?
బొక్క సన్నగా ఉంటుంది.
అవునా, అట్లనే ఉంటదా?
చికెన్ గుర్తుపట్టచ్చు ఈజీగా.
చికెన్ కాదు,
చికెన్ కాదు, కౌజు పెట్ట.
కౌన్స్ పిట్ట. కౌన్స్ పిట్టని ఇంగ్లీష్లో ఏమంటారు?
పిట్టే అంటారు, హౌస్ పెట్టే అంటారు. క్వేరలే క్వేరలే అంటారు. క్వేరలే క్వేరలే.
సో ఫుడ్ అయితే చాలా స్పైసీ ఉందని తింటూ నవ్వుకుంటున్నారు వీళ్ళు. సో అన్నీ మటన్, వీళ్ళైతే మటన్ తిన్నారు, నేనైతే చికెన్ తిన్నా. నాకు చికెన్ అంటే చాలా ఇష్టము అండ్ చికెన్ అయితే తిన్నా.
మరి నువ్వు పోయేది ఫ్లైట్లో జాగ్రత్త.
ఫైనల్గా ఇంత మంచి టేస్టీ ఫుడ్ తింటూ ఎంజాయ్ చేస్తూ మాట్లాడుతూ సో మేమైతే ఎంజాయ్ చేసాము ఆ మూమెంట్ అయితే. సో మా తమ్ముడు మళ్ళీ స్టడీకి వెళ్తుండు, మాస్టర్స్ చేయడానికి వెళ్తుండు యూకేకి కాబట్టి. సో మేమైతే ఎక్సైటెడ్గా ఉన్నాము, సేమ్ వే కొంచెం సాడ్గా కూడా ఉన్నాము లోపల. So it's a very happy thing, మంచి థింగ్ అనమాట ఇది, మంచి విషయం. సో వీసా రావడం కానీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోయిందనమాట ఇది ప్రాసెస్ అనేది. సో ఒక పక్కన ఎందుకు సాడ్నెస్ అంటే 2-3 ఇయర్స్ వరకు కనిపించడు, రాడు. సో విజువల్గా మనమైతే చూడము, నార్మల్గా వర్చువల్గానే చూడాల్సి వస్తుంది. సో అని చెప్పి ఇంకా అందుకే మా పక్కన నా పక్కనే కూర్చోబెట్టుకొని నా పక్కనే కూర్చొని తినరా, మళ్ళీ ఎప్పుడు వస్తావు, ఎన్ని రోజులు అవుతుంది మళ్ళీ అని చెప్పి, చాలా డేస్ అవుతుంది కదా మళ్ళీ చాలా ఇయర్స్ అవుతుంది కదా అని చెప్పి. సో మేమైతే ఇలా స్పెండ్ చేసాము. సో తర్వాత ఎయిర్పోర్ట్ వీడియో కూడా తీశాను. ఎయిర్పోర్ట్లో మేము మా పెద్ద అమ్మ పెద్దనాన్న అందరం అయితే చాలా ఎమోషనల్ అయ్యాము. సో ఆ వీడియో కూడా నేను <laughs> అప్లోడ్ చేయబోతున్నాను. So wait for that video. So please ఎవరైనా ఇంకా Subscribe చేయలేదు మా ఛానల్ని అంటే please subscribe and like and share. So మేమైతే ఇదేదో ఫ్లైట్ దగ్గర నుంచి వీడియో తీయడం ఇదంతా ఏదో వ్యూస్ కోసమో దేనికోసమో అయితే కాదు, just for memories. So memories అయితే క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాం మేము, అందుకని చెప్పి మేమైతే వీడియోస్ అయితే తీస్తున్నాము, just for that only. So nothing apart from that. So ఇంకెవరైనా Subscribe చేయలేదంటే మా వీడియోస్ నచ్చితేనే Subscribe చేసుకోండి. ఇక్కడ సో స్వింగ్ కూడా ఉంది, స్వింగ్ చేస్తూ తినొచ్చు. ఎంత బాగుందో కదా, నాకైతే సూపర్బ్ అనిపించింది. లైక్ మేము ప్రీవియస్గా ఒక రెస్టారెంట్ బిర్యానీ ప్రీమియర్ లీగ్ అనే రెస్టారెంట్ కూడా ఇలానే ఉండేది అనమాట. స్వింగ్ చేస్తూ తినడం చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా తిందాం అనుకున్నాం, but we are 7 members totally. So workout కాదు కదా అని చెప్పేసి మేమైతే సో నార్మల్ 7 సీట్స్ ఉన్న చైర్స్లో అందరం కలిసి కూర్చోవాలి కాబట్టి అందరం కలిసి కూర్చున్నాం అనమాట. సో మా పెదనాన్నని ఇలా స్పెట్స్ పెట్టి ఇలా చేస్తున్నారు, ఇలా వాక్ చేపిస్తున్నారు హీరోలాగా. అండ్ ఫైనల్లీ మేమైతే వ్లాగ్ ఎండ్ చేయబోతున్నాము అండ్ మేమైతే ఇంటికి వెళ్ళబోతున్నాం అనమాట. సో ఫైనల్గా మేమిద్దరం ఒక ఫోటో మంచిగా తీసుకుందామంటే అస్సలు బాగా రాలేదన్నమాట ఫొటోస్ అయితే. సో థీమ్ అంతా మనకి అస్థెటిక్ నేచర్లో ఉంటుంది కాబట్టి సో కొంచెం బ్లాక్నెస్ అనేది వస్తుంది వీడియోస్లో. సో గ్రూప్ ఫోటో తీసుకుందామని చెప్పి నేను రమ్మంటున్నా మా హస్బెండ్ని, అందరం గ్రూప్ ఫోటో తీసుకుందామని చెప్పి. మా పెద్దనాన్న ఆల్రెడీ వెళ్ళిపోయిండు, మళ్ళీ పిలిచినాము, వచ్చాడో రాలే, యా ఇంకా రాలేదు. అండ్ మా తమ్ముడికి హ్యాపీ జర్నీ, సేఫ్ జర్నీ చెప్పేసి ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఎయిర్పోర్ట్ వెళ్ళాలి కాబట్టి సో ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోయాము. And finally this is the vlog. ఇంటికి వెళ్ళాక కూడా ఒక క్లిప్ అయితే చూపిస్తాను చూడండి.
లాస్ట్కు పెదవులు నడుచుకుంటూ వస్తాను చేసినాం.
అది పెట్టాలా?
ఇంకా పర్లేదు.
అదే తమ్ముడు పెట్టు.
ఎందుకు?
జలుబు చేస్తుంది మళ్ళా.
పెదపాప అసలు.
వద్దు,
అది చింతవరకే తినదు తెలుసా అసలు.
పెట్టు పాపం.
దానికి ఫుల్ జలుబు.
అది జాంపాలు పుచ్చకాయ పుచ్చకాయ ఉంటే కోస్తే సగం అందరం మీ అమ్మ ఇచ్చేది, సగం ఒక్కడే ఇక మొత్తం చెవిస పెట్టేది తినుడు.
అది తెచ్చిన. దేవుడు. దాని నెత్తికి రంగు రంగు పడ్డదా? నెత్తికి రంగు వేసుకున్నదా?
ఎంతమంది
గోరింటాకు.
గోల్డ్.
మరి నేనేం చేసేది?
కొట్టుకుంటా పోయింది. ఇక నువ్వు మా తినకపోయేది ఎక్కువ.
నువ్వేం చేసినావు అంటే డబ్బలు అన్ని డబ్బలు.
సిరి జోకు, జోక్ మళ్ళీ చెప్పు సిరి.
అది కూడా తీసుకుంది.
ఓ సిరి మళ్ళీ చెప్పు జోకు.
ఒక 10 గల పాము కావచ్చు అలా.
చిన్నప్పుడు ఏం చేసేది తెలుసా నీలక్క?
అప్పుడు పాతిళ్ళు ఉన్నప్పుడు బాబులు పాతిళ్ళు ఉన్నప్పుడు ఎన్ని వచ్చినాయి పాములు?
చిన్న చాయ్ గ్లాస్ తీసుకున్నది, దానిలో నీళ్ళు పోసేది. ఇంటి ముందు అక్కడ పాతిల్లు ఉన్నప్పుడు ఒకటి యాప చెట్టు ఉండే. ఆ యాప చెట్ల ఆ కాయలు ఉంటాయి కదా, ఆ గ్లాసులు వేసి చెప్పేది అన్నమాట నాకు.
లేదు. ఒకనాడు సాటిని తీసుకొని పోయినా నేను.
ఏమనంటే అది తీసుకుపోయి దాచిపెట్టేది అన్నమాట.
మా సాటిని తీసుకొని పోతే.
అది బెడ్రూమ్లో దాచిపెడితే రేపు పొద్దున వరకు గ్రేప్స్ అవుతాయి అని చెప్పేది. నిజంగానే నైట్ తీసుకుపోయి నాకు ఎవరు తెలియకుండా ఆ నీళ్ళు పారబోసి ఆ యాపకాయలు తీసి అలా గ్రేప్స్ వేసేది. పొద్దున వరకు చూపించేది అనమాట. మధ్యలో బుగ్గాని అనమాట చిన్నప్పుడు.
నిజంగానే చేసేదా అట్లనే?
ఆ,
ఆహా, రియల్ అంగురాలు తెచ్చి చేసేదా?
ఆ.
ఇక్కడి వరకు వీడియో ఎవరైతే చూసారో వాళ్ళందరికీ thank you so much. And మీకు కనుక నెక్స్ట్ ఎమోషనల్ వీడియో చూడాలనుకుంటే సో Subscribe చేసుకోండి, like. Thank you so much. Bye.